అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ మధ్య నేను నా స్కీమ్ కంప్లీట్ అయింది, వస్తువు తీసుకోవటానికి వెళ్తున్నాను, ఇదిగో బ్యాంగిల్స్ బాగున్నాయని తీసుకుంటున్నాను అని వీడియో పెడితే మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. కానీ నేను కట్టిన స్కీము 2 బ్యాంగిల్స్కే సరిపోతుందనమాట. కానీ 4 తీసుకోవాలా 2 తీసుకోవాలా అనే సందిగ్ధంలో ఉన్నాను. కానీ తీసుకోవాలనే అనుకుంటున్నానని వీడియో పెడితే, తీసుకున్నారా లేదా అమ్మ, తీసుకుంటే ఎలా తీసుకున్నారు చెప్పండి అని చెప్పి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కామెంట్లో కూడా అడుగుతూ ఉన్నారు. నన్ను ఒక సొంత వాళ్ళని అడిగినట్లుగా, మీ మదర్ని అడిగినట్లుగా, మీ అక్కయ్యనో పిన్నినో పెద్దమ్మనో అడిగినట్లుగా నన్ను అడగటం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నాకు పెద్ద దాపరికాలు ఏమేమి ఉండవండి, నేను ఓపెన్గానే చెప్తాను. నిజానికి క్రిందటి సంవత్సరం ఏప్రిల్లో స్కీమ్ స్టార్ట్ చేశానండి. CBJ Gold and Diamonds లో కట్టాను Hyderabad లో. ఎందుకంటే అక్కడ లైట్ వెయిట్లో నక్షి వర్క్ చాలా బాగుంటాయి. మా ఒకదాని తర్వాత ఒకటి అక్కడే కడుతూ ఉంటామండి. చాలామంది కామెంట్స్లో కూడా పెట్టారు, ఏంటంటే మీరు ఎప్పుడు కడుతూనే ఉంటారా స్కీము, మీరు సంవత్సరానికి ఎన్ని కడతారు అలా ఇలా అని. సంవత్సరానికి ఒక్కటేనండి. మీరు గమనిస్తే అర్థమై ఉంటుంది. సంధ్యది ఒకటి ఉంటుంది, నాదొకటి ఉంటుంది, రమ్యది ఒకటి ఉంటుంది, మా మేనకోడలది, మా వాళ్ళందరికీ ఉంటాయండి. అలా అంటే నేను మీకు చెప్పినట్లే మా వాళ్ళందరికీ కూడా చెప్తాను, అమ్మ స్కీమ్ కట్టుకోండి, చిన్నదో పెద్దదో కట్టుకోండి, వస్తువు ఏదో ఒకటి తీసుకోండి, తరుగు మజూరి లేకుండా మనం కొంచెం జాగ్రత్తగా చూసుకుని తీసుకోవచ్చు, ఇట్లా చెప్తూ ఉంటాను. అందువల్ల అనమాట అండి అట్లానే నేను కూడా కడతానండి. మీకు ఏది చెప్పినా సరే అండి, నేను తీసుకునే చెప్తానండి. నా గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది, మన ఫ్యామిలీ మెంబర్స్కి, కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు కదా. అయితే నేను 4 బ్యాంగిల్స్ తీసుకున్నానండి. స్కీమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశామంటే ఏప్రిల్లో, లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో స్టార్ట్ చేశాను కదా. నిజానికి 2 నెలలు స్కిప్ చేశాను, అది కూడా చెప్తూ వీడియో చేశాను కదా. ఆ చివరి 2 నెలల్లోనేమో విపరీతంగా గోల్డ్ రేటు పెరిగిపోయిందండి. ఇంకా నయం, ఇంకో నెల కూడా కట్టకుండా ఉన్నాను అనుకోండి, ఇంకా పెరిగిపోయేది గోల్డ్ రేటు, అప్పుడు ఇంకా తక్కువ వచ్చేదనమాట.
అంటే మనం కట్టిన రోజున ఎంత ప్రైస్ ఉందో అంత చొప్పున మనకి అక్యుములేట్ అయిపోతుంది. అంటే మన పేరున జమ అయిపోతుంది అనమాట అండి. మేము నెలకి 20,000 చొప్పున కట్టాం. సంధ్య 20,000, నేను 20,000 ఇట్లా కట్టాం కదా. సంధ్య పర్ఫెక్ట్గా కట్టేసింది, తనది స్కీమ్ అయిపోయింది, బ్యాంగిల్స్ తీసుకుంది. నేను మధ్యలో 2 నెలలు స్కిప్ చేసేసరికి అది దాటింది కదండి. సంధ్య బ్యాంగిల్స్ నాకు చాలా బాగా నచ్చినాయి, నక్షి వర్క్ బాగున్నాయి. నాకు ఇలాంటి బ్యాంగిల్సే కావాలండి, సరే నాది నెక్స్ట్ ఉన్నది కదా, లేట్ అయింది కదా అంటే చేయిస్తాంలేండి అప్పటికి అని అన్నారు. నేను స్క్రూ మోడల్ అడిగాను. ఎందుకంటే స్క్రూ మోడల్ అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా పెట్టేసుకుని స్క్రూ బిగించేసుకుంటే సరిపోతుంది కదా. అలాగే సంధ్య అయితే 27 గ్రామ్సేనండి బ్యాంగిల్స్, చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే చిన్న సైజు, తనకి చేతికి చక్కగా చిన్న సైజు, స్క్రూ గట్రా లేదు కాబట్టి చాలా బాగా వచ్చినాయి బ్యాంగిల్స్. అప్పుడే చెప్పారు, మీకు అంత తక్కువ వెయిట్లో రావండి, 27 అట్లా రాదండి, పెద్ద సైజు కదా, కొంచెం ఎక్కువలోనే వస్తాయంటే పర్వాలేదండి చెయ్యండి అని అన్న. ఎందుకంటే నాకు తెలుసు కదా బ్యాంగిల్స్. కాకపోతే అవి పార్టీ వేరువండి, రెగ్యులర్ యూజ్కి పనిచేయవు అవి అస్సలు. అది కూడా పరిగణలోకి ఉంచుకోండి, నేను ముందే చెప్పేస్తున్నాను. ఇట్లాంటివి అనుకోండి గట్టి చేత, ఇవి రెగ్యులర్ యూజ్వి, ఇవన్నీ నేను డైలీ వేసుకుని ఇంకా తీయక్కర్లేదు. అవి మాత్రం ఒక వడ్డాణమో హారమో వేసుకున్నట్టుగా పార్టీ వేర్ బ్యాంగిల్స్ అనమాట. సరే అండి, అయిపోయింది, మీ బ్యాంగిల్స్ రెడీ అండి అని చెప్పంగానే ఇక Hyderabad వెళ్ళాను కదా, చూస్తే లక్కీగా 4 బ్యాంగిల్స్ ఉన్నాయన్నమాట అండి. నేను కట్టిన స్కీమ్కి జత బ్యాంగిల్స్ వచ్చేసేస్తాయి. పర్లేదు, కొంచెం చేతి పడతాయి అనుకోండి. ఏమంటే స్కీమ్ కట్టినా సరే GST మనం కట్టాల్సి వస్తుంది. అట్లానే అందులో ఉన్న స్టోన్స్కి మనం పే చేయాల్సి వస్తుంది. స్టోన్స్ కానీ ముత్యాలు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి, హారానికి ముత్యాలు వేలాడుతున్నట్లు అటువంటివి, బీడ్స్ అలాంటివి వాటికి మనం పే చేయాల్సి ఉంటుంది. నేను వీడియోలో అది కూడా వివరంగా చెప్తా. అమ్మ స్కీమ్ కట్టంగానే సరికాదు, కొంత అమౌంట్ చేతితో కూడా పట్టుకోండి, అప్పుడు హ్యాపీగా వస్తువు తీసుకోవచ్చు అని. ఎందుకంటే కట్టాల్సినవి అన్నీ ఉంటాయి కదా. సో నేను ప్రిపేర్గానే ఉన్నాను, జతగాజులు తీసేసుకున్నాను, ఓకే అండి. ఇంకో జతగాజులు కూడా రెడీగా ఉండేసరికి ఇక సంధ్య రమ్య అయితే గట్టిగా పట్టుబట్టారు. అక్కడ వేసుకోగానే మీకు కూడా చాలా బాగా నచ్చినాయి కదండి. చూస్తే పిల్లలైతే అమ్మ ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్, చాలా నిండుగా ఉన్నాయి, ఆ వెయిట్కి అంత నిండుగా రావు, నువ్వు తీసుకుంటావా లేదా అని అంటే ఇక వాళ్ళ నాన్నగారికి ఫోటో తీసి పంపించారనమాట. మా వారు కూడా చూసి చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, మళ్ళీ అంటే అట్లా కుదరకపోవచ్చు తీసేసుకో అని చెప్పారు. చూసిన దానికన్నా నేను చేతికి వేసుకుంటే ఇంకా బాగా కనిపించాయండి. మీరు కూడా అదే పెట్టారు కామెంట్స్లో, చాలా బాగున్నాయమ్మా బ్యాంగిల్స్, డైరెక్ట్గా చూసిన దానికన్నా మీ చేతులకి వేసుకుంటే ఇంకా బాగున్నాయి అని మీరు చెప్పారు. ఫోటో చూస్తే మా వారు ఫుల్ ఫ్లాట్. దానికి తోడు నేను ఇంటి కోసం నా పార్టీ వేర్ బ్యాంగిల్స్ని గోల్డ్ అమ్మేశాను. అప్పుడు కూడా మీకు వీడియోలో చెప్పానండి.
బంగారం తీసేస్తున్నాను, ఇట్లా అమ్మేయాల్సి వచ్చింది అని చెప్పి. ఇప్పుడైతే చాలా డబ్బులు వచ్చాయండి. కానీ అప్పుడు అవసరం కదా నాది. ఆ అవసరానికి నాకు ఆదుకుని పని అయ్యిందా లేదా అండి? బంగారాన్ని ఎప్పుడూ అలా లెక్కేసుకోకూడదండి. అయ్యో అప్పుడు అమ్మేశామే, ఇప్పుడైతే ఇంకా వచ్చేది అని. అప్పుడు మనకి పని అయ్యిందా లేదా అది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలండి. ఎప్పుడు తప్పుడేనండి ప్రైజు. అందుకనే నేను ఇప్పుడు గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకోవటానికి ధైర్యం చేయటానికి కూడా కారణం అదే. ఎప్పుడు తప్పుడే ప్రైజు. ఇప్పుడు నాకు తరుగు మజూరీ పడుతుంది, బంగారం కాస్టు ఉన్నది. కానీ నేను స్కీమ్ కట్టి జాయిన్ అయ్యి 11 నెలల తర్వాత తీసుకుంటే ఈ లెక్క ఆ లెక్క అంతా సరిపోద్ది. ఇక్కడ నేను ఏమేమి లెక్క వేసుకున్నానంటే అండి, నేను వెళ్ళిన రోజున గోల్డ్ ప్రైస్ తక్కువ ఉన్నదండి. అసలే ఈ మధ్య దన్న దన్న దన బంగారం పెరుగుతోంది కదా. నేను వెళ్ళిన రోజున గ్రామ్ రేటు తక్కువ ఉన్నదనమాట. ఈరోజు తక్కువ ఉన్నది, సరే రెడీగా ఉన్నాయి 4 బ్యాంగిల్స్ అని కొంచెం ధైర్యం చేశాను అనమాట అండి. అంటే నా దగ్గర క్యాష్ అయితే లేదు, రెడీగా ఏం లేదు. అప్పు చేసైనా సరే తీసేసుకుందామని అనుకుంటున్నాను. మీరు ఎవరన్నా అనుకోవచ్చు, ఎందుకమ్మా మళ్ళీ నెక్స్ట్ స్కీమ్ కట్టొచ్చు కదా, ఇంకో 2 బ్యాంగిల్స్ తీసుకోవచ్చుగా అంటే, ఇక్కడ 2 అంశాలండి. నెక్స్ట్ స్కీమ్ కట్టడం అంటే మళ్ళీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేయటం కదా. మళ్ళీ నాకు 10 నెలలు, ఒక నెల వాళ్ళ దగ్గర ఉంటుంది, 11 నెలలకి నాకు స్కీమ్ కంప్లీట్ అవుతుంది. అప్పటికి బంగారం రేటు ఎలా ఉంటుందో నాకు తెలియదు. అంటే మళ్ళీ నెల నెల పెరుగుతూ పెరుగుతూ వస్తుంది కదా. రెండో పాయింట్ ఏంటంటే మళ్ళీ సేమ్ ఇలానే బ్యాంగిల్స్ కుదురుతాయా కుదరవా, సేమ్ ఒకేలాగా ఉండాలి కదా 4. ఆ 2 అంశాలని పరిగణలోకి తీసుకుని నేను అప్పో సప్పో చేసి తీసేసుకోవాలని డిసైడ్ అయ్యానండి. ఆ బ్యాంగిల్సే కొద్ది రోజులు ఉంచండి అని అన్నా ఉండవండి, ఎవరో ఒకళ్ళు తీసేసుకుంటారు కదా. సో సంధ్య అన్నది పర్లేదమ్మా నేను అడ్జస్ట్ చేస్తాను, నువ్వు తీసేసుకో అని అంది. నేను భీమవరం వచ్చి నేను లోనుకి వెళ్ళి గోల్డ్ పెట్టి లోన్ తీసుకుని మళ్ళీ ఆ మనీ సెటిల్ చేసేంత వరకు మీకు చెప్పకూడదని అనుకున్నానండి. అందుకనే లేట్ అయ్యింది. అంటే అప్పు చేసి కొన్నానండి. నేను లెక్క వేసుకుంటాను. నేను తీసుకునే ఇప్పుడు బ్యాంకులో తీసుకున్నాను కదండి, బ్యాంకులో వడ్డీ ఎంత అవుతుంది, ఇప్పుడు కడితే ఎంత అవుతుంది. ఒకవేళ నేను ఇలాగా మళ్ళీ స్కీమ్ కట్టి 11 నెలల తర్వాత తీసుకుంటే జస్ట్ ఊహించి ఎంత పెరగచ్చు, ఎంత పర్సంటేజ్ పెరగచ్చు బంగారం రేటు, దానికి దీనికి సరిపోతుందా, ఇలా నేను లెక్కేసుకున్నప్పుడు లోన్ తీసుకుని బ్యాంగిల్స్ తీసుకోవటమే మంచి ఆలోచన అనిపించిందండి. ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ని నేను Hyderabad CBJ gold and diamonds షోరూంలో తీసుకున్నానండి. 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇవి నక్షీ వర్క్ తోటి ఉన్న లక్ష్మీ బ్యాంగిల్స్ అండి. ఒక లక్ష్మీదేవి, ఒక మ్యాంగో, ఒక లక్ష్మీదేవి, ఒక మ్యాంగో ఉన్నది. చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి. ఆ మాత్రం స్టోన్స్ అన్నా లేకుండా లేదండి మోడల్ ఎక్కడా కూడాని.
అందుకనే తక్కువ స్టోన్సే కదా అని అదే ప్రిఫర్ చేశాను. అట్లానే ఇది సీల మోడల్ అండి. అంటే గాజు ఎక్కించుకునే విధానం కాకుండా చక్కగా సీల తీసుకుని చేతికి బిగించేసుకోవచ్చు. ఇగోండి అవొక 2, ఇవొక 2 సేమ్ 4 కూడా ఒకే మోడల్లో ఉండేసరికి ఇక 4 తీసుకున్నాను అనమాట. ఇవి లైట్ వెయిట్ నక్షి వర్క్ బ్యాంగిల్స్ అండి. ఇవి రెగ్యులర్ యూస్కి పనిచేయవు. ఒక హారం లాగానో ఒక వడ్డాణం లాగానో మనం ఎట్లా పెట్టుకుంటామో అలా యూస్ చేయాలన్నమాట అండి. ఎందుకంటే రెగ్యులర్ యూస్ కనుకోండి గట్టి బ్యాంగిల్స్ తీసుకోవాలి. ఇవి చాలా లైట్ వెయిట్ బ్యాంగిల్స్. 2 బ్యాంగిల్స్ ఏమో నా స్కీమ్కి ప్రిపేర్ అయ్యి ఉన్నాను కాబట్టి ఆ విధంగా తీసేసుకున్నా. మిగతా 2 బ్యాంగిల్స్కి నాకు 31 గ్రాము చిల్లరండి. దానికి 6 గ్రాముల తరుగు అనమాట. నక్షి వర్క్కి ఎప్పుడూ కూడా తరుగు మజూరీలు ఎక్కువ ఉంటాయండి. అందుకనే నేను ఒకటికి 10 సార్లు చెప్తూ ఉంటా, స్కీమ్లో కట్టుకోండి నక్షి వర్క్కి కావాలంటే అని. ఇప్పుడు నాకు వెరసి మొత్తం 37 గ్రాములు అయ్యిందండి జత గాజులకి. ఇక నేను బ్యాంకులో లోన్ పెట్టి తీసుకున్నాను అని చెప్పాను కదండి. అది ఏ విధంగా నేను లెక్కేసుకున్నాను అని అంటే, ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ వచ్చి 31 గ్రాముల చిల్లరండి. ఒక జత అయితే నేను స్కీమ్ కట్టింది కాబట్టి అది నేను లెక్క చెప్పట్లేదు. కొన్నదానికి లెక్క ఉంటుంది కదా, దానికి చెప్తున్నాను. ఇంకో జత వచ్చి అది కూడా సేమ్ అంతే, 31 కొంచెం గ్రాములు మిల్లీలు తేడాలో అంతే వెయిట్ ఉన్నది. దానికి తరుగు మజూరీ పడుతుంది. ఎందుకంటే మరి స్కీమ్ కట్టి కాదు కదా. నేను బ్యాంగిల్స్కి వెళ్ళిన రోజున గ్రాము 8,700 రూపాయలు ఉన్నదండి. 37 గ్రాములును 8,700 చొప్పున 3,22,000 ఎంతో అవుతుంది కదండి. 5,000 స్టోన్స్కి, 3,000 ఏమో మేకింగు, ఈ యొక్క 18,000, ఆ యొక్క 3,22,000. బంగారం ఖరీదు, GST, stones, making అన్నీ కలిపి 3,40,000 అయ్యిందండి ఇంకో జత గాజులకి అనమాట. సరే, నేను లోన్ పెట్టి తీసుకున్నాను నేను చెప్పాను కదండి. మీరు అనుకోవచ్చు లోనుకి వడ్డీ కట్టాలి కదండి అని చెప్పి. లోన్ తీసుకున్నాను కదండి, అందులో 80 పైసలు చొప్పున వేసుకోండి, 3.5 లక్షలకి ఒక 30,000 వడ్డీ అవుతుంది. కానీ నేను స్కీమ్ కట్టే బదులు ఈ గోల్డ్కే కట్టేసుకుంటాను. దానివల్ల నాకు అంత వడ్డీ అయితే పడదు. ఎవ్రీ మంత్ స్కీమ్ ఎలా కడుతున్నామో అట్లానే నేను ఈ బ్యాంకుకి కట్టడానికి ప్రిపేర్ అయిపోయానండి. సో అంత వడ్డీ అయితే పడదు కదా మనకి. నాకు బ్యాంగిల్స్ వచ్చేసినాయి. అన్నిటికీ మించి 11 నెలల తర్వాత బంగారం రేటుని మనం లెక్క వేయగలమా?
ఇంపాసిబుల్, లెక్కేయలేమండి. 11 నెలల తర్వాత బంగారం ఖరీదు మీరు చెప్పగలరా గ్రామ్ ఎంత ఉంటుందో? ఈరోజు నేను 8,700కి తీసుకున్నానండి. మొన్నటి వరకు చూసాం కదండి, ఇంచుమించు 10,000 వరకు వెళ్ళిపోయింది కదా గ్రాము. 11 నెలల తర్వాత అంటే గ్రామ్ ఎంత రేటు ఉంటుందనేది మనం ఊహించలేము. అందువల్ల నేను ధైర్యం చేసి తీసుకున్నాను అనమాట అండి. 11 నెలల తర్వాత గ్రాము రేటు ఎంత ఉంటుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను, దాన్ని బట్టి మీరు లెక్క వేసుకోండి. ఏదేమైనా మన మనసుకి నచ్చిన వస్తువు దొరికినప్పుడు కొంచెం ధైర్యం చేయటంలో తప్పు లేదండి. అలానే మనం ఏదన్నా ఆస్తి అమర్చుకునేటప్పుడు కూడా అంతే ధైర్యంగా బంగారం మీద ఆశ వదులుకుని బంగారాన్ని అయితే అమ్మైనా సరే లేదా తాకట్టు పెట్టైనా సరే ఆస్తిని అమర్చుకోవాలండి. ఈ విషయం కూడా గుర్తుంచుకోండి. బంగారం అనేది ఆభరణం అలంకరించుకోవటానికి మాత్రమే కాదండి, అవసరానికి ఆదుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. లేదండి మాకు ఇన్వెస్ట్మెంట్గానే కావాలి అని అనుకుంటే మీరు కాయిన్స్ రూపంలో కానీ 24 క్యారెట్ బిస్కెట్ రూపంలో కానీ తీసుకోండి. లేదు అంటే సిప్ లాంటిది కానీ ఈటీఎఫ్లు కానీ ఇటువంటి గోల్డ్ ఈటీఎఫ్లు అలా కూడా కట్టుకోవచ్చు. ఓకేనండి. ఇది మాటగా చెప్తున్నాను అనమాట. నేను బ్యాంగిల్స్ తీసుకోవటానికి ఇన్ని లెక్కలు వేసుకుని ఇంత తర్జన భర్జన పడి తీసుకున్నాను అనమాట అండి. నా లెక్క మీకు అర్థమయ్యి ఉంటుంది. ఒకవేళ ఇంకా అర్థం కాలేదనుకోండి అడగండి, ఇంకో వీడియోలోనైనా నేను వివరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇంతకీ నా బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, నేను ధైర్యం చేయటం కరెక్టేనా, <laughs> ఇది మాత్రం చెప్పండి. మా వాళ్ళందరికీ మాత్రం సూపర్గా నచ్చేసేసినాయి. అందరూ కూడా ఆ మంచి పనే చేసావులే బ్యాంగిల్స్ తీసేసుకుని అని అన్నారు. నేను మీకు వివరంగా చెప్పటం కోసం అని చెప్పి వెయిట్ చేశాను అనమాట. అది కూడా నాకు సాటిస్ఫాక్షన్ ఏంటంటే నా మనీని అక్కడికి అది సరిపెట్టేసిన తర్వాత అప్పుడు మీకు చెప్పాలి అని చెప్పి, అందుకని లేట్ అయిందనమాట అండి. నా బ్యాంగిల్స్ మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పనిసరిగా ఆభరణం అవసరమైతే కనుక స్కీము కట్టండి. నేనైతే CBJ Gold and Diamondsలో కట్టాను కదా, నాకు అక్కడ వస్తువులు బాగా నచ్చుతాయి. అట్లనే ఈ వేస్టేజీ ఇది కూడా నచ్చుతుందండి బాగానే, అందుకని అనమాట. నేను మీకు కావాలంటే Description లో వాళ్ళ నెంబర్లు అవి ఇంతకు ముందు కూడా ఇచ్చాను, ఏమంటే ఆ నెంబర్లు కూడా ఇస్తాను. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. మీకు ఎంత కట్టగలిగితే అంత కట్టుకోండి. 1000 రూపాయల నుంచి స్కీమ్ ఎంతైనా కట్టుకోవచ్చండి. మీకు వీలైనంత కట్టుకోండి, ఏదో ఒక వస్తువుని అమర్చుకోండి. అందరూ ఆనందంగా ఉండాలని, అందరూ కూడా అంతో ఇంతో మహాలక్ష్మి స్వరూపమైన బంగారాన్ని అమర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.